హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు 3,500 రూపాయల కలర్ డాప్లర్ టెస్ట్ అవిస్ హాస్పిటల్స్ లో ఉచితంగా పొందండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు motivational speaker, family counsellor, public speaker Rajani Rama గారు. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన.
మ్యామ్, ఈరోజు ఒక టాపిక్ అయితే తీసుకొచ్చాను నేను. హస్బెండ్ కనుక అసమర్థుడైతే, అంటే డ్రంకర్, ఇంకా సరిగ్గా ఇంట్లో పట్టించుకోకుండా అట్లా కొంచెం వ్యసనపరుడు ఇలా ఉంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ ఇల్లాలు పరిస్థితి ఎలా ఉంటుంది అసలు?
హ్మ్.
అంటే కొంతమంది గురించి మాట్లాడుకుందాం, అందరి గురించి కాదు. అలా ఉన్నటువంటి హస్బెండ్స్కి వైఫ్ పరిస్థితి ఏంటి అసలు?
హ్మ్. ఇంకొకటి కూడా మీరు యాడ్ చేయటం మర్చిపోయారు. <chuckles> ఏంటంటే కొంతమంది అమాయకత్వంగా ఉంటారు భర్తలు.
భర్తలు తక్కువ ఉంటాయి.
కొంతమందికి తెలివితేటలు కూడా కొంచెం తక్కువ ఉంటాయి. అప్పుడు కూడా సమస్యేగా భార్యకి.
అవును, కొంచెం తింగర తింగరగా ఉంటారు.
అంటే అంత తెలివిగా ఉండరు.
అవును,
ఏదో చెప్తే చెప్పింది చెప్పినట్టుగా చేసుకుని రావటం. దాన్ని అది చెప్పింది చెప్పినట్టు చేసుకురావటం కుదరకపోతే ఏం చేయాలి ఆ స్పాట్లో అనేది చేత కాదు.
ఏం చేయాలి? అవును,
మళ్ళీ ఫోన్ చేసి అడగడము, మా పాతకాలంలో అయితే ఇంటికి వచ్చి అడగటం, అప్పుడు ఇద్దరికి కొంచెం గొడవ. ఎంత మొద్దుతనంగా ఉంటే ఎలా అండి, మీరు ఎలా బ్రతుకుతారండి అని ఆ రోజుల్లో కాబట్టి రెస్పెక్టబుల్గా చివాట్లు వేసేవారు.
అవును,
ఇప్పుడైతే ఇంకా గొడవలు, డివోర్స్ కదా. ఇదొకటి. ఈ ఈ అలవాట్లు ఉంటే కూడా సర్దుకుపోవడం అనే మాట అసలు ఈ రోజుల్లో కుదరట్లేదు. అది ఏదైనా సరే భరించడం అనేది చాలా కష్టం. అందులోనే ఉంది ప్రశ్నలోనే జవాబు. ఇప్పుడు ఎంతవరకు సర్దుకుపోతుంది భార్య అనేది? ఇప్పుడు పెళ్లి చేసుకునేటప్పుడేమో వంకలు లేకుండా 100 చూసి చేసుకుంటారు. అంటే మీకు అన్ని లక్షణాలు ఉన్న భార్య కావాలి. మరి అట్లానే అబ్బాయిలో కూడా చూస్తారు. చూసినప్పుడు బాగానే ఉండొచ్చు. తర్వాత కొన్ని అలవాట్లు చేసుకోవడము, లేకపోతే అతనిలో ఉన్నటువంటి మైనస్లు, కొంచెం తెలివితేటలు తక్కువ ఉండటము, ఏదైనా చెప్పంగానే గ్రాస్ప్ చేయలేకపోవడము, చెప్తే అర్థం చేసుకోలేకపోవడము, లేకపోతే మైండ్లో పెట్టుకోకపోవడము, రెక్లెస్ అనుకో, ఏదైనా సరే ఇలాంటి లక్షణాలన్నీ కూడా అప్పుడేం తెలియవు మనకి, అమ్మాయిలో అయినా సరే అబ్బాయిలో అయినా సరే.
అబ్బాయిలు సార్.
తర్వాత బయటపడతాయి. ఎప్పుడు సంసారం స్టార్ట్ అయిన తర్వాత రన్నింగ్లో రోజులు గడుస్తున్న కొద్దీ, పూట గడుస్తున్న కొద్దీ, గంట గడుస్తున్న కొద్దీ, చూడండి ప్రతి మినిట్ కలిసి బతకాల్సినప్పుడు ప్రతి మినిట్ కూడా మనకి ప్లస్లు మైనస్లు అన్నీ ఇంకా మనకి ఎదురవుతూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి ఒకళ్ళు ఒకళ్ళకి కదా.
ఎస్,
కొంతమంది ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్, ఈ ఎక్స్పెక్టేషన్స్ మనకు ఉన్నట్టుగా వాళ్ళు లేరనుకోండి, మొదలవుతుంది బాధ.
మొదలు స్టార్ట్ అవుతుంది.
అరే ఏంటి నేను ఇలా అనుకున్నాను, ఈయనేంటి ఇట్లా ఉన్నాడు, లేకపోతే నేను ఇలా అనుకున్నాను, ఈ అమ్మాయి ఏంటి ఇలా ఉంది అని ఫస్ట్ అయితే అలా అనిపిస్తుంది కదా. సెకండ్ స్టెప్లో అంటే కొంచెం ప్రొసీజర్ ప్రకారం వెళ్దాం అనుకున్న వాళ్ళైతే సెకండ్ స్టెప్లో కొంచెం మెల్లగా చెప్పడానికి ట్రై చేస్తారు. అట్లా కాదులే, నువ్వు ఇట్లా ఉంటే బాగుంటుంది, కొంచెం కనిపెట్టుకో, కొంచెం అబ్జర్వ్ చెయ్యి, కొంచెం మైండ్కి తీసుకో అనేది చెప్పడానికి ట్రై చేస్తారు.
ఎస్,
అది పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటే పర్వాలా, అని నాకు చెప్తుందా నాకు చెప్తాడా అనుకుంటే అక్కడ మళ్ళీ మొదలవుతుంది.
గొడవలు అవుతాయి.
అంతే కదా. ఇప్పుడు నువ్వు చెప్తే నేను వినేది ఏంటనే ఈగో చాలామంది మగవాళ్ళల్లో ఉంటుంది, అదే ఆడవాళ్ళల్లో కూడా కొంతమందిలో ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం రోజుల్లో అయితే సమానంగా ఉంటుంది ఇద్దరిలో.
ఎస్,
పాత రోజుల్లో అయితే ఆడవాళ్ళకి కొంచెం తక్కువ, మగవాళ్ళకి కొంచెం ఎక్కువ ఉండేది కదా!
ఎక్కువ. <laughs>
అది సామెత కూడా ఉంది. నువ్వు కొంచెం తక్కువ, నేను కొంచెం ఎక్కువ.
ఎక్కువ.
ఇప్పుడు అట్లా లేదు. నువ్వు నేను ఒకటే.
సమానం ఒకటే.
నేను కూడా అది చెప్తా. రెండు సమానం. ఇప్పుడు చూడండి, ఒక బండి వెళ్ళాలి. ఇది పాత ఉపమానమే, ఇది ఎగ్జాంపులే. రెండు చక్రాలు ఇలా వెళ్తేనే బండి ఇలా వెళ్తుంది. రైలైనా, బస్ అయినా, ఎడ్ల బండి అయినా, ఏ బండి అయినా సరే.
ఎస్.
కొంచెం ఒకటి ఇలా ఉందంటే ఇలా వెళ్తే మనుషులందరూ ఏమవుతారు, లోపల ఇలా ఉంటాయి. ఏమైనా లిక్విడ్స్ అంటే ఒలిగిపోతాయి. అంటే సంసారంలో ఎన్నో ఉంటాయి. అవి ఆ ఒడిదుడుకులు అంటారు వాటిల్ని. అవి ఒలిగిపోవడము, కింద పడిపోవడము, దెబ్బలు తగ్గడము అలాంటివి ఆ ఇన్బ్యాలెన్స్లో జరుగుతాయన్నమాట.
ఎస్.
కాబట్టి రెండు సమానమే. ఇది ఆ రోజుల్లో చెప్పలేదు. చెప్పకపోవడం వల్ల ఇన్ని తరాల వరకు కూడా గొడవలు రావటానికి కారణం అదే.
ఎస్.
ఇప్పుడు కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ ఏంటండి? కొంచెం ఎక్కువ అంటే ఇలా ఉంటుంది చక్రం, కొంచెం తక్కువ అంటే చక్రం ఇలా ఉండి ఇలా బండి వెళ్తుందా?
ఎల్దు.
మరి 100 సంవత్సరాల క్రితమే ట్రైన్ ఎక్కారు, రకరకాల బండ్లు ఎక్కినప్పుడు ఇలా ప్రయాణం చేశారా ఎప్పుడన్నా? మరి సమానంగా ఉండాలి కదా.
ఎస్.
సంసారం కూడా దాంతోనే పోల్చారు. పోల్చినప్పుడు రెండు సమానంగా నడవాలి, మంచి అయినా చెడ్డైనా సమానంగా ఉండాలి, ఇద్దరు మంచిగా ఉండాలి. చెడ్డ ఎందుకు ఉండాలి? చెడు ఉంటే అది చెడు చెడు మొత్తం కూలిపోతుంది.
ఎస్.
కాబట్టి మంచి విషయాలు ఉండాలి, ఇద్దరు కూడా సమానంగా వాళ్ళ అలవాట్లు కానీ, వాళ్ళ అభిరుచులు కానీ, వాళ్ళ నడవడిక కానీ, వాళ్ళ ప్రవర్తన ఏదైనా సరే సమానంగా ఉండాలి.
సమానం. ఎస్.
ఎందుకనంటే నెక్స్ట్ ఆ బండిలో సామాన్లు వస్తాయి. ఇంకా సామాన్లు అంటే పిల్లలు, తర్వాత వచ్చిపోయే చుట్టాలు, తల్లిదండ్రులు, అత్తమామలు, నైబర్స్, ఇవన్నీ సామాన్లు బండిలోకి వస్తాయి.
పిల్లలు.
వీటన్నిటిని కూడా మోసేదే సంసార రథం. మరి ఆ సంసార రథాన్ని నువ్వు ఇలా పోనిస్తే కుదరదు, ఇలా పోనివ్వాలి. ఇలా పోనివ్వాలంటే ఇద్దరు ఒకలాగానే ఉండాలి.
ఎస్.
ఒకవేళ భార్య ఉద్యోగం చేయకపోయినా ఒక చక్రం అనేటువంటి ఆ భార్య సంసారం అనే సగం చక్రాన్ని తన ఇంట్లో ఉండి మోస్తుంది, మిగతా సగం బండి మోతని ఒక చక్రంతో నువ్వు బయట చలాయించుకొని రావాలి. అంటే రెండు చక్రాలు ఇంటా బయట సమానంగా నిర్వర్తించినప్పుడే, ప్రయాణం సాగించినప్పుడే కరెక్ట్గా సంసారం అనేది నడుస్తుంది. అంతేగాని ఆ తాళి కట్టేసి ఇంటికి తీసుకొచ్చి దాన్ని ఇంట్లో బారేసి నువ్వు నీ పాటికి నువ్వు ఫ్రెండ్స్తో వెళ్ళిపోయి సిగరెట్లు తాగుడు, లేకపోతే అమ్మాయిల అలవాట్లు, లేకపోతే ఇష్టం వచ్చినట్టు బయట నాన్ వెజ్లు తినేయడము, భార్యకి ఇంట్లో సరుకులు ఉన్నాయా లేదో చూడకపోవడము, ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే ఉన్న వాళ్ళల్లో ఇంకో రకంగా చూపిస్తారు ఈ తత్వాన్ని. మామూలుగా middle class, lower middle class వాళ్ళకైతే ఈ రకంగా చూపిస్తారు.
ఎస్.
బయట తినేస్తాడు, ఎవరితో డబ్బులుంటాయి తినేస్తాడు, తన ఖర్చులకు డబ్బులు కావాలి కదా, ఖర్చు పెట్టుకుంటూ ఉంటాడు. అతనికి ఏంటంటే ఇల్లు నడవాలి, ఇంటికి డబ్బులు ఇవ్వాలనే అవేర్నెస్ ఉండదు.
ఎస్.
అతనికి ఒక నిర్లక్ష్య భావం ఉంటుంది. అలా నడుస్తుందిలే, ఒకటేగా ఇంట్లో కూర్చొని తినకపోతే ఏమైంది, నేను కష్టపడిపోతున్నాను బయట అంటే. ఒక అలవాట్లే కాదండి, మెంటాలిటీ కూడా ఒక రోగమే. ఇది కూడా చెడ్డ అలవాటే. అలా ఆలోచించడం అనేది చెడ్డ అలవాటే. మరి అలా ఆలోచించకూడదు. నువ్వు బయట ఎమర్జెన్సీలో అవసరాన్ని బట్టి ఎక్కడన్నా తిన్నా, తాగినా, తిరిగినా ఇంటికి కూడా నువ్వు సమానమైనటువంటి ఖర్చులు, సమానమైనటువంటి బాధ్యత నువ్వు చూడాలి. లేదనుకో నీ అలవాట్లతో పాటు ఇటువంటి విషయాలు కూడా ఇంట్లో ఉంటే భార్య ఎలా సర్దుకుపోవాలి, ఎందుకు సర్దుకుపోవాలి?
అంటే మేడం ఇప్పుడు మీరు అన్నట్టుగా కొంతమంది తెలివి తక్కువ ఉంటారన్నారు, కొంతమంది ఇలా ఆల్కహాల్కి అడిక్ట్ అయిన వాళ్ళు, మరి ఇలా ఉంటే గనక బయట వాళ్ళకి వాళ్ళ వైఫ్ అంటే చులకన అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఉంటుందిగా. ఇప్పుడు స్టార్టింగ్లో ఎవరికి తెలీదు, సంసారం గుట్టు అన్నారు కదా. పాపం సాధ్యమైనంత వరకు ఈ రోజుల్లో కూడానండి ఎవరు సంసారాన్ని బయటేసుకోవాలి సాధ్యమైనంత వరకు చూడరు. ఎవరో మరీ రౌడీతనంగా ఉండి విచ్చలవిడితనం, అతి స్వేచ్ఛ కోరుకున్న అమ్మాయిలు తప్పితే నార్మల్గా పెళ్లి చేసుకున్న ప్రతి అమ్మాయి కూడా అట్లా ఉండదు.
ఎస్.
ముందు కొంచెం ఆలోచిస్తుంది, ముందు కొంచెం భరిస్తుంది, తర్వాతనే బయటకు చెప్తుంది అనమాట. అంటే పాత రోజుల్లో మరి బాగా గుట్టుగా ఉండేవారు, ఇప్పుడు కొంచెం గుట్టుగా ఉంటున్నారు. ఎందుకంటే మరి అన్నీ మారిపోయాయి, స్వభావాలు మారిపోయాయి, అంత పేషెన్స్ ఉండటం లేదు.
ఎస్.
కానీ కొంతవరకు అయితే భరిస్తున్నారు. భరించినప్పుడు కొంతకాలం తర్వాత బయట వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది, ఆటోమేటిక్గా అర్థమవుతుంది. వాళ్ళ అన్యోన్యత ఎలా ఉంటుందంటేనండి, ఇప్పుడు ఇద్దరు కలిసి బయటకు వెళ్తారు, ఇంటికి వస్తారు, అటువంటిది ఉండదు వాళ్ళ మధ్యన. ఏదన్నా కావాలి అంటే అతను తేవాలి, తెస్తే తెచ్చినట్టు, లేకపోతే లేనట్టు. లేకపోతే కొంచెం గట్టిగా మాట్లాడితే ఈ రోజుల్లో ఇళ్ళు దగ్గర దగ్గరగా ఉంటున్నాయి, అన్నీ బయటకు వెళ్తాయి విషయాలు. అవి అందరికీ ఎట్లయినా వినపడితే ఏదో ఒక రోజు, ఏ వయసు అన్నా చూడండి, నేను చెప్తున్నాను, చిన్న వయసు కాదు, పెద్దవాళ్ళకు కూడా ఇంట్లో గొడవలు అవుతున్నాయి.
ఎస్.
ఆ మాటలు పక్కింటి వాళ్ళకి వినపడుతూనే ఉన్నాయి. మరి నీ ప్రవర్తన వల్లే కదా. నేను చెప్తున్నానండి, ఉట్టుట్టుగా ఏ ఆడవాళ్ళు అరవరు. ఇప్పుడు భర్త నుంచి ఏదన్నా మనకి తేడా వస్తేనే చిన్నగా మొదలయ్యి పెద్దగా అరుపులు వెళ్తాయి.
తేడా వస్తే రివర్స్.
ఎందుకంటే కోపాన్ని ఇంకా కంట్రోల్ చేసుకునే పరిస్థితి ఉండదు.
ఎస్.
ఉండనప్పుడు వాయిస్ రైజ్ అవుతుంది. వాయిస్ రైజ్ అయితే అక్కడ మ్యాటర్ ఏంటనేది ఎవరు చూడరు. ఏదో సౌండ్ వచ్చింది, దెబ్బలాడేసుకుంటున్నారు, కొట్టేసుకుంటున్నారు, కాన్సన్ట్రేట్ చేస్తారు.
ఎస్.
ఇప్పుడు ఆ పరువు పోతుందని గుట్టు కాపాడటానికి అమ్మాయి ప్రయత్నిస్తుంది, కానీ అబ్బాయి ప్రయత్నించడు. నేను ఒక కేసు చెప్తా చూడండి. ఇలా గొడవ జరుగుతున్నప్పుడు భర్త ఏమంటాడంటే, ఏ కొడతావేంటి నన్ను, ఏం కొడుతున్నావేంటి నన్ను నువ్వు అంటే పక్కింటి వాళ్ళు అనుకోవాలి ఈవిడ ఈయన కొడుతుంది, పాపం నిజానికి అక్కడ అది లేదు. అలా నువ్వు సగం చెడ్డ చేస్తున్నావు. లేకపోతే ఏంటి ఇసిరేస్తున్నావేంటి, అక్కడేం ఇసిరేయదు, నువ్వు అలా క్రియేట్ చేస్తున్నావు. నీ బయటకెళ్ళి నువ్వు తిరగాలి కాబట్టి, అందరినీ ఫేస్ చేయాలి కాబట్టి నీ పరువు నువ్వు కాపాడుకుంటున్నావు, భార్య పరువు తీస్తున్నావు నువ్వు ఇక్కడ. నిజానికి అక్కడ ఏం జరగలేదు, కానీ పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ అమ్మాయిని టార్గెట్ చేస్తారు, ఈ అమ్మాయిని అనుకుంటారు, గాసిప్స్ తీస్తారు, చెవులు కోరుకుంటారు, రకరకాలు జరుగుతాయి.
ఎస్.
ఈ అమ్మాయి మొహం తిప్పుకొని లేపుకొని బయట తిరగలేదు రేపు పొద్దున, ఎందుకంటే వాళ్ళందరూ ఇలా చూస్తుంటారు, మాట్లాడరండి.
ఎస్.
ఇంత చండాలపది భర్తను కొడుతుందని వెంటనే 5 నిమిషాల్లో వెళ్ళిపోతుంది వార్త. పాపం నిజానికి ఈ అమ్మాయి కొట్టదు, మరి అది చెడ్డ అవటమే కదా. ఇది డైరెక్ట్గా జరిగిన కేసే, అది తప్పు, చాలా తప్పు కదా.
ఎస్.
తప్పేంటి అసలు, పాపమే అది. నీ పరువు కాపాడుకోవటం కోసం ఇంకొక పరువుని తీస్తావా నువ్వు? పోనీ నువ్వు ఎందుకు అరుస్తున్నావు అని అను, నువ్వు కొడుతున్నావేంటంటే, అంటే నువ్వు నీ తెలివితేటలు ఇంత ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడు అదే కానీ భర్తకి కొంచెం తెలివితేటలు తక్కువ ఉంటే భార్య సర్దుకుపోవాలి. మరి నువ్వు అతి తెలివితేటలు చూపిస్తే కూడా సర్దుకుపోవాలి.
చూపిస్తే
మరి భార్య అని ఎందుకు నువ్వు ఏ సందర్భంలో నువ్వు సర్దుకుపోతున్నావు భార్యని? ఏమీ లేకపోయినా నువ్వు క్రియేట్ చేసి చెడ్డ చేస్తున్నావే, కొడతావు ఇంకా మీదకి. ఇంకా ఏమనంటే కొడతావు, నువ్వు కొట్టి ఆమె కొడతావేంటని అడుగుతావు.
అది చులకనే కదండి.
ఎస్.
ఎవరు విలువ ఇవ్వరు ఆ అమ్మాయికి, ఎవరు మాట్లాడరు కూడా. నేను చూశాను డైరెక్ట్గా కేసులు. మరి అలా చేయకూడదు. ఏదైనా సరే తాగుబోతు అనుకోండి, తాగుబోతు పెళ్ళామంటారు. లేకపోతే ఎవడన్నా కన్ను గీటొచ్చు, ఎవడైనా ఒక మాట వదలొచ్చు, ఆ అమ్మాయి వస్తావా అనొచ్చు. ఆ అమ్మాయి కన్నీళ్ళు తప్పితే ఏమన్నా మిగులుతాయో చెప్పండి? అంటే భయపడి అమ్మాయి ఇంట్లోంచి ఇంకా రాదు బయటికి, ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది, ఒక భయంలోకి వెళ్ళిపోతుంది, ఇంకా ఆమెకి ఏం చేత కాదనమాట.
బయటకు రాదు.
ఇంకా సరెండర్ అయిపోతుంది కొద్ది రోజులకి. అయిపోయింది ఆ అమ్మాయి అయితే, నేను చెప్పిన అమ్మాయి అలా సరెండర్ అయిపోతారు. అప్పుడు నువ్వు బాగా నొక్కేసి వీడు బయటకు వెళ్ళి దున్నుకుని రావచ్చు, నువ్వు తాగొచ్చు, తినొచ్చు, ఏం చేయొచ్చు, ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇంకా అడిగే స్టేజ్ ఈ అమ్మాయికి నువ్వు ఉంచలేదుగా. ఉంచితే నువ్వు ఉల్టా ఎలా మాట్లాడతావుగా? మాట్లాడినప్పుడు బయట వాళ్ళకి తెలిసిపోయింది కొడుతుంది ఈ అమ్మాయిని, ఈ అమ్మాయితో వాళ్ళు మాట్లాడారంటే నువ్వు బయట నుంచి ఈ అమ్మాయి సర్కిల్ మొత్తం ప్రపంచాన్ని కట్ చేసావు.
కట్ చేసి.
అంటే ఎందుకు సర్దుకుపోవాలి? ఇలాంటి వాళ్ళని సర్దుకుపోవాల్సిన అవసరం లేదు. ఇంకా అడగచ్చు, వీలైతే బయటకు వచ్చేయచ్చు కూడా, భరించాల్సిన అవసరం లేదు. నువ్వు 30 ఏళ్ళు భరించావంటే ఇంకా వేస్ట్, నువ్వు బతికినా చచ్చిపోయినా.
Thank you.